పూజలు గైకొను గోదారంగా, మా హారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా, పసుపు కుంకుమ గోదారంగా... పూజలు గైకొను గోదారంగా, మా హారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా, పసుపు కుంకుమ గోదారంగా... చలిమిడి ముద్దలు గోదారంగా, అందుకుంటివి గోదారంగా... ఆశీస్సులిస్తివి గోదారంగా, ఆదుకుంటివి గోదారంగా... చలిమిడి ముద్దలు గోదారంగా, అందుకుంటివి గోదారంగా... ఆశీస్సులిస్తివి గోదారంగా, ఆదుకుంటివి గోదారంగా... పూజలు గైకొను గోదారంగా, మా హారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా, పసుపు కుంకుమ గోదారంగా... ఆళ్వారులంతా గోదారంగా, నీ సన్నిధి నిలిచిరి గోదారంగా... హృదయములో నా గోదారంగా, ఇమిడియుంటివి గోదారంగా... ఆళ్వారులంతా గోదారంగా, నీ సన్నిధి నిలిచిరి గోదారంగా... హృదయములో నా గోదారంగా, ఇమిడియుంటివి గోదారంగా... మా కను సన్నలలో గోదారంగా, నిన్ను నింపుకుంటిమి గోదారంగా... రంగా రంగా గోదారంగా, నీ నీడల ఉంటిమి గోదారంగా... మా కను సన్నలలో గోదారంగా, నిన్ను నింపుకుంటిమి గోదారంగా... రంగా రంగా గోదారంగా, నీ నీడలో ఉంటిమి గోదారంగా... పూజలు గైకొను గోదారంగా, మా హారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా, పసుపు కుంకుమ గోదారంగా... చామంతి దండలు గోదారంగా, తులసి మాలలు గోదారంగా... ముత్యాల పేరులు గోదారంగా, ముచ్చట గొలిపే గోదారంగా... చామంతి దండలు గోదారంగా, తులసి మాలలు గోదారంగా... ముత్యాల పేరులు గోదారంగా, ముచ్చట గొలిపే గోదారంగా...
కదంబ కట్టు గోదారంగా... ఆరగించుమో గోదారంగా... నా కీర్తనలన్నీ గోదారంగా... ఆలకించుమో గోదారంగా... కదంబ కట్టు గోదారంగా... ఆరగించుమో గోదారంగా... నా కీర్తనలన్నీ గోదారంగా... ఆలకించుమో గోదారంగా... పూజలు గైకొను గోదారంగా... మహారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా... పసుపు కుంకుమ గోదారంగా... చలిమిడి ముద్దలు గోదారంగా... అందుకుంటివి గోదారంగా... ఆశీస్సులిస్తివి గోదారంగా... ఆదుకుంటివి గోదారంగా... పూజలు గైకొను గోదారంగా... మహారతి గైకొను గోదారంగా... పువ్వులు పండ్లు గోదారంగా... పసుపు కుంకుమ గోదారంగా.